Welcome to VVW news.
Shri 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 Kanaka Mahalakshmi అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాన్ని పురస్కరించుకుని దేవస్థానంలో రాట మహోత్సవం నిర్వహించారు. ప్రతి ఏటా మాదిరి ఈ ఏడాది కూడా వర్తక సంఘం సభ్యులు మహిళలకు పసుపు, కుంకుమ, అటుకులు, అరటిపండు, జాకెట్టు, తాంబూలాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వర్తక సంఘం కార్యదర్శి లక్ష్మి మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా రాట మహోత్సవం సందర్భంగా సుమారు 800 మంది మహిళలకు తాంబూలాన్ని అందజేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఏడాది స్థానికులకు రాట మహోత్సవంలో పాల్గొనేందుకు అవకాశం కల్పించేవారిని, కానీ ఈ ఏడాది స్థానికులకు అవకాశం కల్పించకుండా దేవస్థానం వారు నిర్వహించడం దారుణమన్నారు. ఎన్నో ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయానికి అడ్డుపడుతూ అమ్మవారి ఆగ్రహానికి లోనవ్వద్దంటూ సూచించారు.
కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో రేపు నవంబర్ 21 నుంచి మార్గశిర మాసం ఉత్సవాలు మొదలు కాబోతున్నాయి. మన అమ్మవారికి మార్గశిర మాసం చాలా ప్రీతిపాత్రమైంది. ఆ మార్గశిర మాసం ఉత్సవాలకి ప్రారంభంగా ఈరోజు వినాయకుడి పూజ, రాట మహోత్సవం జరిగాయి. మన ఎమ్మెల్యే గారు వచ్చి వారి చేతుల మీదుగా మొత్తం ప్రారంభించారు. 21 నుంచి, నవంబర్ 21 నుంచి డిసెంబర్ 19 వరకు మార్గశిర మాసం ఉంది. అందులో 4 గురువారాలు వచ్చాయి. మన భక్తులందరికీ గురువారాలు చాలా చాలా ముఖ్యమైనవి. ఈ రోజు నుంచి మొత్తం ఉత్సవానికి సంబంధించిన పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వారి మిగిలిన ముఖ్యులు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం జరిగింది. నమస్తే.
ప్రజల యొక్క ఇలవేల్పు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క రాట మహోత్సవం ఇవాళ ఈవో గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవం జరిగింది. మరి ఈ నెల 21 నుంచి అమ్మవారికి ఇష్టమైనటువంటి మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో భక్తుల కొంగు బంగారంగా పిలుచుకుంటారు ఈ ప్రజలు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమం అద్భుతంగా ఈవో గారి ఆధ్వర్యంలో జరిగింది. అమ్మవారు పిలిస్తే పలుకుతారు అని ఒక నమ్మకంతో ఉత్తరాంధ్ర ప్రజలతో పాటు రాజమండ్రి నుంచి అప్పుడు ఎంతోమంది భక్తులు వచ్చి ఈ నెలంతా కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. గత సంవత్సరంలో అద్భుతంగా ఈవో గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. 1 మంత్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతో భక్తులు అద్భుతంగా దర్శనాలు చేసుకునే అవకాశం కలిగింది. ఏ విధంగా మరి మా పాత గత సంవత్సరంలో చేసిన అనుభవంతో మా ఈవో గారు అద్భుతంగా ఈ నెలంతా కూడా 21 వరకు ఏర్పాటు చేసి ఆ రోజు భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులతో వాటర్ దగ్గర నుంచి మరి క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదాలతో పాటు అన్ని విధాలు అన్ని ఏర్పాటు చేస్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో అద్భుతంగా చేశారు కాబట్టి ఆ అనుభవంతో ఇప్పుడు కూడా గతం కంటే కూడా ఇంకా రెట్టింపు ఉత్సవంతో చేయడానికి మా అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మంచి దర్శనం చేసుకునే విధంగా అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా విశాఖపట్నం ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి ఇవ్వబోతున్నాం. ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజలను కాపాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ట్రస్ట్ బోర్డు కమిటీ వేసే అవకాశం.
బోర్డు రాబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అది కూడా ఒక 2-3 రోజుల్లో మీకు అన్ని విధాలు తెలియజేస్తాం.